ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా దాఖలైన రివ్యూ పిటిషన్లు అన్నింటినీ సుప్రీంకోర్టు కొట్టివేస్తే, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ మాత్రం వర్గీకరణకు వ్యతిరేకంగా ఫిర్యాదులు స్వీకరించడాన్ని AP State Legal Cell Convener CH Nagaraju Madiga ఖండించారు. ఈ మేరకు ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు.
విశ్వవిఖ్యాత ప్రజాస్వామ్య భారతదేశంలో, అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతున్న మన దేశంలో సుదీర్ఘ విచారణ తర్వాత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం షెడ్యూల్డ్ క్యాస్ట్ రిజర్వేషన్ వర్గీకరణ పైన ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ఆగస్టు 1, 2024న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కాన్స్టిట్యూషనల్ రివ్యూ బెంచ్, సాధారణమైన బెంచ్ కాదు, ఏడుగురు జడ్జిల బెంచ్ తీర్పిచ్చింది. పార్లమెంటుతో సంబంధం లేకుండా, చట్టంతో సంబంధం లేకుండా న్యాయం, సామాజిక న్యాయాన్ని కాపాడటానికి తీర్పిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిస్తూ ఉందంటే it becomes subordinate law, it becomes delegated law. ఈ లాని అన్ని రాష్ట్రాలు, అన్ని హైకోర్టులు, అన్ని అసెంబ్లీలు కూడా అమలు చేయాల్సిన కనీసమైన బాధ్యత ఉంటుంది. వెరాజ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ వర్గీకరణ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేశామని చెప్తున్నప్పటికి కూడా దాని విధి విధానాల్లో సుప్రీంకోర్టు తీర్పుకు లోబడకుండా, సుప్రీంకోర్టు తీర్పుకి అగైనెస్ట్గా, వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చిన తర్వాత అక్టోబర్ 4, 2024న వర్గీకరణ వ్యతిరేకంగా ఫైల్ అయిన అన్ని రివ్యూ పిటిషన్ నిర్ద్వందంగా ఖండించింది, తోసిపుచ్చింది సుప్రీంకోర్టు. రివ్యూ చేయాల్సిన ఆవశ్యకత లేదు అసలని, అసలు ఛాన్స్ కూడా ఇవ్వకుండా కొట్టేసింది. అంటే ఏ రాష్ట్రంలో అయితే వర్గీకరణ అమలు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయో, కమిషన్ ఏర్పాటు చేస్తున్నాయో.